Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ ధర్మవరంలో ఉన్నాము. డైరెక్ట్గా మీకు వేవర్స్ ప్రైజే శారీస్ అయితే నేనైతే తెలియజేస్తున్నాను అనమాట. చూడండి, మగ్గాలు, సొంత మగ్గాల చేత వీళ్ళే తయారు చేసిన చీరలు అయితే ఉన్నాయన్నమాట. పట్టు ఉంటాయి, పవర్లూమ్ ఉంటాయి. స్టార్టింగ్ ఇక్కడ చాలా లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, రెండు వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. ధర్మవరంలో సత్యసాయి డిస్టిక్ బత్తలపల్లి రోడ్లో కదిరి గేట్ దగ్గర మీకు వచ్చేసి వ్యవసాయ మార్కెట్కి ఆపోజిట్లోనే ఇంటిలోనే ఇలా సొంత మగ్గాల చేత తయారు చేసే చీరలు ఇక్కడైతే లభిస్తాయండి. డైరెక్ట్గా వేవర్స్ ప్రైస్ అయితే తెలియజేస్తున్నాను. ఓకే, లేట్ చేయకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. అలానే మన ఛానల్ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Let's watch. Excellent designs అనమాట ఇవి. మీకు స్టార్టింగ్ ఎంత ఇస్తున్నారన్న?
ఇది స్టార్టింగ్ 1500 ఇస్తున్నాము.
స్టార్టింగ్ ప్రైస్ అనమాట
స్టార్టింగ్ ప్రైస్ 1500.
ఇది. 1500 రూపాయల్లో చీరలు మీకు
సాఫ్ట్ జరీ సెమీ పట్టు శారీస్ ఓన్గా మన ఇంట్లోనే రెడీ చేస్తాం. మగ్గాలు
సొంత మగ్గాల చేత వీళ్ళే తయారు చేస్తారు, ఇంటిలోనే సేల్ చేస్తున్నారు.
మేమే తయారు చేస్తాము.
లైట్ కలర్ పింక్ అండ్ ఇక్కడ సిల్వర్ జరీ కాంబినేషన్లో ఇస్తున్నారు.
కాంబినేషన్
చూడండి డిజైన్ కూడా మీకు ఇవి వచ్చేసి చిన్న చిన్న బుట్టాలు వచ్చాయి, ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఈ జరీ ఏదైనా
జరీ ఇది జర్మన్, ఇది జర్మన్ జరీ బాగుంటుంది. ఓన్ సొంత మగ్గాల డిజైన్ సొంతంగా రెడీ చేస్తాం మేము. బాగుంటుంది శారీ. మేము తక్కువ రేటు
ఇంకా బార్డర్ కూడా చూడండి, అసలు బిగ్ బార్డర్ అనమాట. 14 ఇంచెస్ ఉంటుంది కదా, ఈజీగా వస్తుంది.
14 ఇంచెస్.
14 ఇంచెస్ ఉంది బిగ్ బార్డర్. అలానే స్మాల్ బార్డర్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. దీంట్లో కలర్స్ చూడండి,
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
అన్ని సెల్ఫ్ వస్తాయన్నమాట. ఇవి సెల్ఫ్ కలర్, ప్రెసెంట్ ట్రెండింగ్ కదా, ట్రెండింగ్ శారీస్ అన్నమాట. పేస్టల్ కలర్స్. ఇది వచ్చేసి పళ్ళు,
పళ్ళు, బ్లౌజు,
మీరు ఏమైనా వర్క్ కూడా చేయించుకోవచ్చు.
డిజైన్ చూడండి, ఎక్సలెంట్ డిజైన్ ఎలా ఉందో చూడండి ఒకసారి
ఇందాక చూసిన దాంట్లోనే ఇది ఒక కలర్, బిగ్ బార్డర్.
చూడండి. డిజైన్
ఈ విధంగా ఎక్సలెంట్ డిజైన్స్ ఉంటాయన్నమాట.
ఎక్సలెంట్ డిజైన్స్. ఏ కలర్స్ అయినా చాలా చాలా కలర్స్ ఉన్నాయి. సింగిల్ కూడా కొరియర్ పంపిస్తాము. సింగిల్ శారీ అయినా ఏ ఇబ్బంది లేదు. ఇందులో కలర్స్, పళ్ళు
దీంట్లోనే కలర్స్ చూడండి ఎన్ని వస్తున్నాయో.
చూడండి, కలర్స్. 1500 శారీ, ఓన్లీ 1500.
ఓన్లీ 1500 రూపాయలకే ఇస్తున్నారు అన్నమాట.
ఎక్కడ దొరకవు శారీస్. మేము ఇంట్లోనే రెడీ చేస్తాము, సొంత మగ్గాల పైన రెడీ చేస్తాము.
సొంత మగ్గాలు ఇంటిలోనే సేల్ చేస్తున్నారు కాబట్టి మీకు తక్కువ ప్రైస్కి వస్తాయి.
తక్కువ ప్రైస్కి వస్తాయి. చూడండి డిజైన్ చూడండి ఒకసారి.
మళ్ళా మెయింటెనెన్స్ అయితే జీరో అనమాట, ఏంది లేదు. డైరెక్ట్గా మీకు శారీ ప్రైజే ఇచ్చేస్తారు, వేవర్స్ ప్రైస్.
ఏ చీరనా కానీ 1500 ఓన్లీ.
చూసేటివన్నీ ఇప్పుడు చూస్తున్నారు కదా, కలర్స్ కూడా చాలా ఉన్నాయి,
కలర్స్ చూడండి ఎన్ని చాలా చాలా కలర్స్ ఉన్నాయి.
పేస్టల్ కలర్స్ అన్నీ మీకు బాగుంటాయి.
చాలా రీజనబుల్గా ఇస్తారండి.
చాలా రీజనబుల్ రేట్ అండి. అంటే ఓన్గా మేము ఇంట్లో రెడీ చేస్తాం కాబట్టి మేము షాపులకి ఇచ్చే రేటుకి మేము కస్టమర్స్కి ఇవ్వాలని, అక్క చెల్లెమ్మలకి ఇవ్వాలని మేము ఆ ఉద్దేశంతో మేము ఇస్తున్నాము.
చూడండి ఈ ప్రైస్కి అని ఆ ఉద్దేశం అన్నమాట. చూడండి డిజైన్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
చూడండి డిజైన్ చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. ఓన్లీ 1500 అండి. ఎక్కడన్నా దొరుకుతాయి శారీస్.
చాలా కలర్స్ ఉన్నాయి.
ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ అయినా స్క్రీన్ షాట్ వేసి వాట్సాప్ చేస్తే మేము పార్సల్ పంపించేస్తాము.
ఓకే, వెంటనే అయితే కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మీకు ఏమన్నా శారీ నచ్చితే వాట్సాప్ చేయండి. అది మీకు వచ్చేసి విత్ ఇన్ ఒక 2 డేస్లో మీ ఇంటికి అయితే వచ్చేస్తుంది శారీ. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇది ఇంకొక వెరైటీ,
చూడండి సెమీ పట్టు, మూడు కొమ్ములు ఇవి.
సెమీ పట్టులో 3 కొమ్ముల చీర.
సెమీ పట్టులో సాఫ్ట్ జెరీ, జెరీ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఓన్గా ఓన్ మన ఇంట్లో రెడీ అయిన శారీస్ ఇవి.
చూడండి పళ్ళు కానీ
చూడండి పళ్ళు చూడండి. బ్లౌజ్ ఇలా వస్తుందండి.
చిన్న చిన్న బుట్టాస్ వచ్చినాయి కదా,
మీరు ఏ డిజైన్ వర్క్, ఏ వర్క్ అని వేయించుకొని రెడీ చేసుకోవచ్చు. చూడండి శారీ ఒకసారి చూడండి. 2200 అండి ఇది ప్రైస్, 2200.
ఓన్లీ 2000.
ఓన్ మేము వ్యూవర్స్ కాబట్టి మేము ఆ రేటుకి ఇస్తున్నాము.
ఇంకా దీని మీద చూడండి, ఇవి వచ్చేసి ఏమంటారు అన్న, ఇవి సిల్వర్
బుట్టాస్ గోల్డ్ వైట్ బుట్ట రెండు డిజైన్లు వచ్చినాయి చూడండి. ఎక్సలెంట్ శారీ.
ఇంకా బార్డర్లో కూడా మ్యాంగో వచ్చింది, పెద్ద మ్యాంగోస్. ఈ విధంగా అప్డేటెడ్ మోడల్స్ మీకు ఇస్తున్నారండి. సొంత ఇంటిలో తయారు చేసిన శారీస్. ఇది ఇంకొక వెరైటీ
చూడండి ఇంకో డిజైన్ ఇది. పళ్ళు ఒకసారి బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ వర్క్ కూడా ఏమైనా చేయించుకోవచ్చు.
ప్లెయిన్, మీరు ఏమన్నా వర్క్ కూడా చేయించుకోవచ్చు అన్నమాట. ఇది అంతేనా ప్రైస్?
2200.
ఓన్లీ
చూడండి సార్, చూడండి డిజైన్ ఎలా ఉందో, ఎక్సలెంట్ డిజైన్.
స్మాల్ బార్డర్స్, పైన ఈక్వల్ కింద ఈక్వల్ అన్నమాట, ఈక్వల్ బార్డర్స్. దీంట్లో మీకు నెమలి ఈ విధంగా ఎక్సలెంట్గా ఇచ్చారనమాట డిజైన్.
ఒక్కసారి కొనండి, మీకే అర్థమవుతుంది. ఒక్క శారీ కొనండి, మీకే తెలుస్తుంది రేట్ ఎట్లా ఏమనేది. సెమీ పట్టు, సెమీ పట్టులో చూడండి సాఫ్ట్ జెరీ ఎలా ఉందో. జెరీ సొంత మగ్గాల మీద రెడీ చేసినది. జెరీ సాఫ్ట్ జెరీ. పళ్ళు చూడండి, బ్లౌజ్ ఎలా ఉందో చూడండి.
దీనికి కూడా చిన్న చిన్న బుట్టాస్ ఉన్నాయి, స్మాల్ డిజైన్ ఇచ్చారనమాట. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది,
చూడండి చూడండి జెరీ చూడండి. మేము ఓన్గా ఇంట్లో రెడీ చేస్తాం కాబట్టి శారీస్. జెరీ కూడా ఎలా ఉందో చూడండి సార్, సాఫ్ట్ జెరీ ఎలా ఉందో, సూపర్గా ఉంది.
డ్యువల్ షేడ్ కలర్స్.
సిల్వర్ జెరీ చూడండి అండి, మంచి బాగా మంచి జెరీను.
ఇక్కడ మీరు గమనిస్తే ఇది ఎంత తీగలు తీగలు వచ్చేసి ఫ్లవర్స్ బాగా వచ్చిందనమాట. అలానే ఇక్కడ మ్యాంగోస్, ఇంకా ఇక్కడ సిల్వర్ కూడా ఇచ్చారు జరీ.
ఓన్లీ 2200 అండి శారీను. మేము వ్యూవర్స్, మేము ఆ షాప్కి ఇచ్చే రేటుకే కస్టమర్స్కి ఇస్తున్నాం శారీస్. ఒక్కసారి పర్చేస్ చేయండి.
ఆన్లైన్ కూడా మీరు సింగిల్ కూడా పర్చేస్ చేయొచ్చు.
ఆన్లైన్ కూడా సింగిల్ శారీ కూడా
షిప్పింగ్ ఎట్లన్నా అమౌంట్ ఎక్స్ట్రా వస్తుందా?
ఎక్స్ట్రా షిప్పింగ్ అమౌంట్ ఎక్స్ట్రా వస్తుంది. చూడండి జరీ చూడండి ఒకసారి, ఇది పళ్ళు జరీ చూడండి ఎలా ఉందో,
చాలా హై లుక్ అయితే కనిపిస్తుంది.
ఫ్లాట్ జరీ అండి ఇది. చూడండి ఎలా ఉందో చూడండి,
చిన్న చిన్న మ్యాంగోస్ అండి అసలు చూడండి ఎంత బాగుంది చూడండి.
చిన్న చిన్న మ్యాంగోస్ ఎలా ఉన్నాయి చూడండి. 2200 అండి శారీ,
దీన్ని మీనా వర్క్ ఎక్సలెంట్ ఉంది. ఇది వచ్చేసి చూడండి ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంది. డిజైన్ అంతా ఫుల్ కవర్ అయిపోయింది అనమాట.
2200 అండి శారీ. ఏ శారీ అయినా కానీ మీకు ఏ కలర్ కావాలన్నా ఇంకా దండిగా ఉన్నాయి శారీస్. మీకు ఏమన్నా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మీకు అడ్రస్ ఎక్కడ చెప్తే అక్కడ కొరియర్ 2 డేస్లో మీ ఇంటికి వస్తుంది చీర.
షార్ట్ తీసి శారీ మీ ఇంటికి 2 డేస్లో, షిప్పింగ్ అయితే అడిషనల్. ఈ బయట ఎంత ప్రైస్లో ఉంటాయన్నా
ఈ బయట 4,500, 5,000, 5,500 వరకు అమ్ముతున్నారు ఇవి.
అట్లా ఆ రేంజ్లో
మేము వ్యూవర్స్ కాబట్టి మేము మగ్గం రేటుకి కస్టమర్స్కి ఇస్తున్నాము.
ఈ ప్రైస్. ఇవి వచ్చేసి పవర్ లూమ్స్, మళ్ళీ మీరు ప్యూర్ అట్లా ఏం లేదండి, పవర్ లూమ్స్. పవర్ లూమ్లో మంచి క్వాలిటీ శారీస్, డైరెక్ట్గా వేవర్స్ ప్రైస్,
చూడండి ఎలా ఉన్నాయి శారీస్.
అన్నీ అప్డేటెడ్ మోడల్స్ అన్నమాట.
బార్డర్ చూడండి, జరీ చూడండి ఎలా ఉంది జరీను ఒకసారి.
చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్.
బ్లౌజు చీర అంతా ఇట్లా వస్తుంది.
ఆల్రెడీ చూసారు కదా, అందులోనే ఇది ఒక వెరైటీ కలర్ అన్నమాట.
వెరైటీ కలర్స్, దీంట్లో కలర్స్
కలర్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా బాగుంటాయి.
చాలా ఉన్నాయి కలర్స్. మీకు ఏ చీర కావాలన్నా ఒక్కసారి చూడండి విఎస్ఆర్ శారీ సెంటర్ ఎలా ఉంటాయి శారీస్ అనేది.
ఇది చూడండి రేర్ కలర్, మీకు రేర్ కలర్.
చూడండి ఎలా ఉందో కలర్. జరీ చూడండి ఒకసారి, జరీలు
అసలు డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉందండి ఇది.
ఎక్సలెంట్గా ఉన్నాయి డిజైన్.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంటాయి మీకు శారీస్.
చూడండి ఎలా ఉన్నాయి శారీస్.
ధర్మవరంలో మీకు డైరెక్ట్గా వేవర్స్ ప్రైస్ ఇద్దామనేసి నేను అదే పనికి వచ్చి వీడియోస్ మీకు చూపిస్తున్నాను. వెంటనే అయితే పర్చేజ్ చేయొచ్చు మీరు మంచిగా అయితే,
బ్లౌజు మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది.
బెస్ట్ ప్రైస్కి ఇస్తారు మీకు.
బెస్ట్ ప్రైస్ అండి, ఎక్కడ దొరకవు ఈ రేటు. చూడండి
శారీ చూడండి అసలు ఎక్సలెంట్ ఉందన్నమాట.
ఎక్సలెంట్గా ఉంది శారీ.
ఇలాంటివి చాలా ఉంటాయి.
ఇలాంటి శారీస్ దండిగా ఉన్నాయి చూడండి. ఇది ఒక కలరు, ఇది జరీ ఫ్లాట్ జరీ అండి. ఇది జరీ ఫ్లాట్ శారీ డిజైన్, బార్డర్ ఎలా ఉంది జరీ చూడండి ఒకసారి.
ఫ్లాట్ జరీ వస్తుంది. కాంబినేషన్ కూడా చూడండి అసలు.
మనం ఏమంటే మనం ఇంట్లో వ్యూవర్స్ కాబట్టి ఈ రేటుకి ఇస్తున్నాము, మన ఇంట్లో రెడీ అయిన రేటు కాబట్టి.
పళ్ళు ఇదంతా ఇది ఆల్ ఓవర్ శారీ అట్లుంటుంది.
చూడండి పళ్ళు చూడండి,
2200.
ఓన్లీ 2200 శారీ.
మీకు వాట్సాప్ కాంటాక్ట్ అంతా అవైలబుల్ అండి. ఫోన్ కూడా చేయొచ్చు, వాట్సాప్లో కూడా మీకు అవైలబుల్ ఉంది. ఏదైనా నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
స్క్రీన్ షాట్ పెట్టండి, 2 డేస్లో మీ ఇంటికి వచ్చేస్తుంది శారీ.
ఓకే అంటే మీకు 2 డేస్లో సెండ్ చేస్తారు. స్టార్టింగ్ సెల్ఫ్ కలర్ చూసారు, స్టార్టింగ్ ప్రైస్ కూడా మంచి క్వాలిటీ శారీ చూసారు. అలానే ఇప్పుడు మీకు చూడండి 1 గ్రామ్
అంటే ప్యూర్ పట్టు శారీ అండి, 1 గ్రామ్ గోల్డ్, ప్యూర్ 100% పట్టు, 1 గ్రామ్ గోల్డ్ శారీ.
1 గ్రామ్ చూడండి అసలు ఎంత ఎక్సలెంట్ ఉంది చూడండి.
చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో ఒకసారి చూడండి, ఒకసారి పర్చేజ్ చేయండి.
డైరెక్ట్గా వేవర్స్ ప్రైజే
డైరెక్ట్ వీవర్స్ అండి ఇది. 1 గ్రామ్ గోల్డ్ బయట అయితే 30,000, 35, 25,000 అలా అమ్ముతున్నారండి ఈ శారీను. ఓన్లీ 14,500 ఇస్తున్నామండి. 1 గ్రామ్ గోల్డ్ 14,500.
ఓన్లీ దాదాపు మీకు 20,000 తగ్గిపోయినట్టే ఈ శారీ మీద పర్చేజ్ చేస్తే.
ఒకసారి
బ్రైడల్ కలెక్షను
చూడండి పళ్ళు చూడండి ఎలా ఉందో, పళ్ళు ఎక్సలెంట్గా ఉంది. పళ్ళు ఎంత గ్రాండ్గా ఉంది చూడండి.
అసలు ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. చెప్పాలంటే ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేయండి,
చూడండి డిజైన్ చూడండి, మీనా బార్డరు, మీనా జరీ అంతాను చూడండి. 1 గ్రామ్ గోల్డ్ ఎలా ఉందో శారీ ఒకసారి పర్చేజ్ ఒకసారి చూడండి.
బాగా మంచిగా ఎక్స్పోజ్ అవుతుంది.
బ్లౌజు ప్లెయిన్ బ్లౌజు, ఏ డిజైన్ అయినా మనం వర్క్ ఏమైనా వేయించుకోవచ్చు శారీకి తగ్గట్టుకు.
ప్లెయిన్ శారీకి తగ్గట్టు చేపించుకోవచ్చు. ఈ వీవింగ్ ఎట్లన్నా, ఇది
డిజైన్ అంతా ఎలా ఉందో చూడండి ఒకసారి. మీనా అంతా మొత్తం అంతా మీనా, అంతా 1 గ్రామ్ గోల్డ్ జరీ ఇది.
మీనా వర్క్. అవునండి,
వాళ్ళ బయట మాదిరి 1 గ్రామ్ గోల్డ్ కాకుండా చెప్పి ఇట్లా ఉండదు. నీకు బయట అయితే 30,000 35,000 పడతాయి శారీ ఇది. ఓన్లీ 14,500 ఇస్తున్నాము ఇది. ఓన్లీ వ్యూవర్స్ కాబట్టి మేము ఇంట్లోనే రెడీ చేస్తున్నాము శారీస్ కాబట్టి మేము ఆ రేటుకి ఇస్తున్నాము.
ఆ ప్రైస్కి ఇస్తున్నారు. ఇంకా బార్డర్ చూడండి, అసలు ఎక్సలెంట్ ఉందన్నమాట.
బార్డర్ చూడండి ఎక్సలెంట్ ఉంది. డిజైన్ చూడండి ఒకసారి ఎలా ఉందనేది,
చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుందండి.
ఇలాంటివి చాలా ఉన్నాయి కదా సార్ మళ్ళీ.
చాలా ఉన్నాయి ఇలాంటి ఎన్ని శారీస్ అనేది అన్నీ ఉన్నాయి. ఏ శారీ అయినా
వచ్చి మీరు ఈ శారీ కూడా ఆన్లైన్లో పర్చేజ్ చేయొచ్చు.
ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు.
అలానే
చూడండి ఇంకో శారీ చూడండి, సేమ్ అదే డిజైన్,
మీకు కొన్ని మాత్రమే డిస్ప్లే చేస్తున్నాను అనమాట.
వేరే కలర్, ఇవి కలర్స్ దీంట్లోనే వేరే కలర్.
దీంట్లోనే వేరే కలర్ అంతే. 14,500. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంది. అంచు కానీ చాలా బాగుంటాయండి, అంచు కానీ ఎక్సలెంట్ ఉంది.
సార్ పళ్ళు చూడండి ఎలా ఉంది. 1 గ్రామ్ గోల్డ్ అంటే ఎలా ఉంటుంది చీర అనేది చూడండి ఒకసారి.
ఎంత గ్రాండ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి శారీస్.
ఇక మీకు బార్డర్లో వచ్చేసరికి నెమలి ఈ విధంగా డిజైన్ అయితే ఉందన్నమాట.
చూడండి బార్డర్ ఎలా ఉందో చూడండి ఒకసారి.
ఇక్కడంతా నెమలి అంతా ఇచ్చారు, ఎక్సలెంట్ ఉంది.
నేమల్లి చూడండి డిజైన్ అంత మీనా బార్డరు.
ఇక్కడ చిన్న చిన్న చక్రాలు డిజైన్ అయితే వచ్చి చూసారంటే మీకు మంచిగా కనిపిస్తుంది శారీస్.
రియల్గా చూడాలండి ఇవి శారీస్, రియల్గా చూడాలా.
దీని మీద అంతా ఫ్లవర్ చాలా బాగుంది.
ఫ్లేవరు అంత నీట్గా చాలా బాగున్నాయి శారీస్.
ఓన్లీ 14,500 అండి.
ఓన్లీ 14,500, 1 gram gold,
ఇది ఇంకో కలర్.
ఓన్లీ వీవర్స్ రేట్ అండి ఇది. షాప్ రేట్ అయితే 30-25,000 తక్కువ అమ్మరు ఇవి. మన వీవర్స్ కాబట్టి ఇంట్లో రెడీ చేస్తాం కాబట్టి ప్యూర్ పట్టు, 100% పట్టు అండి ఇవి. దీంట్లో ఏమి ఉండదు, 100% పట్టు. ఒకసారి చూడండి, ఒకసారి పర్చేజ్ చేయండి.
అమ్ముకునే వాళ్ళకి కూడా బెటర్ కదా.
అమ్మి తీసుకొని కూడా అమ్ముకునే వాళ్ళు కూడా అమ్ముకోవచ్చు. ఇట్లంటే మేము స్టార్టింగ్ రేట్ ఇది, ఇంతకంటే తక్కువ ఎక్కడా దొరకవు.
స్టాక్ అంటే బల్క్లో కూడా అమ్ముతారు.
మేము వ్యూవర్స్ కాబట్టి మేము ఇంట్లో రెడీ చేస్తాం కాబట్టి మేము ఈ రేటుకి ఇస్తున్నాం శారీస్.
అసలు ఎంత బాగా ఎక్స్పోజ్ అవుతున్నాయి చూడండి, చాలా బాగుంది.
చూడండి బార్డర్ చూడండి, కలర్ చూడండి ఎలా ఉందో. ఒకసారి పళ్ళు చూడండి ఎలా ఉంది, పళ్ళు ఎక్సలెంట్గా ఉంది పళ్ళు.
మంచి గ్రాండ్గా అయితే కనిపిస్తుంది కట్టుకుంటే.
చూడండి బ్లౌజు మీరు ఏ వర్క్ అన్నా వేయించుకోవచ్చు. బ్లౌజ్
ఓన్లీ 14,500 వీవర్స్ ప్రైస్.
ఓన్లీ 14,500 అండి వ్యూవర్స్ ప్రైస్.
ఈ విధంగా మీకు కలర్స్ కూడా చాలా ఉంటాయి.
కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి
జస్ట్ షాంపుల్ మాత్రమే అన్నమాట, కొన్ని మాత్రమే చూపిస్తున్నారు.
చూడండి. పింక్ కలరు ఎలా ఉందో చూడండి ఒకసారి.
మొత్తం ఎక్సలెంట్ ఉందన్న.
అసలు 1 గ్రామ్ గోల్డ్ అంటే ఎలా ఉంటుంది చీర,
ఎంత మీనా వర్క్ ఉందన్న?
అంతా మీనా వర్కే అయితే, మొత్తం అంతా మీనా వర్కే.
మేము షాప్కి ఇచ్చేది 14,500కి ఇస్తున్నాము. షాప్కి మేము అమ్మడము, అదే రేటుకే కస్టమర్కి ఇస్తున్నాం మేము.
అమ్మడమే. ఓకే, డైరెక్ట్గా కస్టమర్కి
అదే డైరెక్ట్గా కస్టమర్కి ఇచ్చేస్తున్నాం అంతే. ఒక్కసారి కొనాలండి మా దగ్గర ఒక్క చీర కొంటే మీకు అర్థమవుతుంది చీర ఎలా ఉంది ఏమనేది మీకు అర్థమవుతుంది, క్లారిటీ వస్తుంది.
మీకు అర్థమవుతుంది, క్లారిటీ వస్తుంది.
మళ్ళీ మీరు ఇంకా మాకు ఆర్డర్ ఇవ్వాలి, మీరు ఎన్ని మాకు ఇన్ని పంపిండి పంపిండి అని.
నెక్స్ట్ టైం కూడా
అలా ఉంటాయి శారీస్.
అసలు భారీగా ఉందన్న డిజైన్ కూడా,
అసలు ఎలా ఉన్నాయి చూడండి, రియల్గా చూడాలండి ఇవి.
లైటింగ్కి భలే ఉంది అసలు. నైట్ టైం అయితే జిగ్ జిగ్ అంటారు.
మీ కొరియర్ ఒక చీర అయినా పార్సల్ పంపించేస్తాము. 2 డేస్లో మీ ఇంటికి వస్తుంది సింగిల్ శారీ కూడా, ఏమి ఇబ్బంది లేదు.
సింగిల్ శారీ కూడా పంపిస్తారు. స్టార్టింగ్ చూసారు కదా, అవి కూడా మీరైతే సింగిల్ శారీ కూడా పర్చేజ్ చేయొచ్చు.
షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్గా ఉంటాయి.
వెంటనే అయితే ఒకసారి సార్ నెంబర్కి అయితే కాల్ చేయండి, లేదా ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
చూడండి వ్యూవర్స్ రేట్ అండి. చూడండి మేము షాప్కి ఇచ్చే రేట్కి మేము కస్టమర్కి డైరెక్ట్ కస్టమర్కి ఇస్తున్నాము.
అన్నీ మంచి మంచి డిజైన్ శారీస్
చూడండి ఎలా ఉంది చూడండి, చూడు బార్డర్ ఎలా ఉందో చూడండి ఒకసారి. చూడండి జరీ చూడండి ఒకసారి. 1 గ్రామ్ గోల్డ్ అంటే ఎలా ఉంటుందండి ఒక్కసారి చీర కొనండి, మీకు తెలుస్తుంది. ఓ 1 గ్రామ్ గోల్డ్ అంటే ఇలా ఉంటుంది ఆ చీర అనే ఫీలింగ్ వస్తుంది.
అనే ఫీలింగ్ వస్తుంది.
మీ షాప్లో 30,000, 35,000, 20, 25,000 తక్కువ ఇరండి ఇవి. మా ఎదురుగా షాపుల్లో అమ్ముతారు ఈ రేట్లు. మేము వ్యూవర్స్ రేట్ కాబట్టి
ఈ ప్రైస్కి ఇస్తాం 14,500 ఉంది.
ఓన్లీ 14,500.
ఆన్లైన్ కూడా ఉంది, ఆఫ్లైన్ ఉంది.
మీకు మేము ఇంట్లోనే మగ్గాలు రెడీ చేస్తాము.
ఇంటిలోనే సేల్ చేస్తారు,
ఇంట్లోనే ఉన్నాయి శారీస్
సొంత మగ్గాలు అన్నమాట. ఈ మగ్గాలతో తయారు చేసిన శారీస్ పట్టు ఉంటాయి, పవర్లూమ్ ఉంటాయి. అమ్ముకునే వాళ్ళకి ఇంకా బ్రైడల్ కలెక్షన్, పెళ్ళిళ్ళకి కానీ కావాలనుకునే వాళ్ళకి కూడా ఇక్కడ అయితే పర్చేజ్ చేయొచ్చు.
దండిగా ఉన్నాయండి.
డైరెక్ట్గా మీరు షాపింగ్ మాల్స్కి వెళ్ళి అక్కడైతే ఎక్కువ రేటు ఉంటాయి. మీరు వచ్చారంటే ఇక్కడ తక్కువకి ఇస్తున్నారు, డైరెక్ట్గా వేవర్స్ కాబట్టి ఈ ప్రైస్. ఇందాక చూసారు కదా ప్యూర్, అందులోనే ఇది హై క్వాలిటీ అన్నమాట.
హై క్వాలిటీ హ్యాండ్లూమ్, 100% హ్యాండ్లూమ్ మన ఇంట్లో రెడీ అయ్యింది శారీ. కుట్టు బార్డర్, కుట్టు శారీ చూడండి ఎలా ఉన్నాయో.
కంచిపట్టు శారీస్ కూడా అంటారు.
కంచిపట్టు శారీస్ కూడా అంటారు. ఇవే శారీస్ కంచిపట్టు శారీ కూడా అంటారు. హ్యాండ్లూమ్ సేమ్ అదే మగ్గంలో రెడీ అయ్యింది శారీ ఇది. అదే మగ్గంలోనే రెడీ అయ్యింది శారీ ఇది.
ఈ మగ్గంలో తయారైన శారీ.
ఈ మగ్గంలోనే రెడీ అయ్యింది. హ్యాండ్లూము 100% పట్టు, సిల్క్ పాస్ట్ జరీ ఇది.
ఆహా,
1 గ్రామ్ గోల్డ్ అయితే కాదు, silk past zari only 12,500కి ఇస్తున్నామండి శారీ ఇది.
silk past బా, చాలా రీజనబుల్.
మేము షాప్కి ఇచ్చే రేటుకి 12,500కి శారీ ఇస్తున్నాము. ఒకసారి చూడండి
చూడండి, ఇది వచ్చేసి పళ్ళు ఎంత గ్రాండ్గా ఉంది చూడండి.
పళ్ళు ఇది ఎంత గ్రాండ్గా ఉంది. ఒకసారి బ్లౌజ్ చూడండి, హ్యాండ్లూమ్ 100% హ్యాండ్లూమ్ ఇది. చూడండి బ్లౌజు
ఇదంతా చూడొచ్చు వీవింగ్, బ్లౌజ్ మీద వర్క్, బుట్టాస్ అయితే ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు పళ్ళు ఎలా ఉందో చూడండి ఒకసారి. మొత్తం శారీ అంతా ఒకసారి చూడండి. బార్డరు హ్యాండ్లూమ్ 100% మన ఇంట్లో రెడీ అయ్యింది శారీ. హ్యాండ్లూమ్ చూడండి ఒకసారి, సొంతంగా రెడీ చేసినామండి.
వీళ్ళ సొంతంగా తయారు చేసిన శారీ.
మేము షాప్కి ఇచ్చే రేటుకే డైరెక్ట్ కస్టమర్స్కి ఇస్తున్నాము. 20,000 25,000 తక్కువ ఏమి అమ్మరండి ఇవి.
అట్లాంటిది ఇక్కడ కేవలం
ఇక్కడ కేవలం మేము 12,500కి ఇస్తున్నాం.
వెంటనే అయితే విజిట్ చేయండి, మంచి ఆఫర్
వెంటనే తీసుకోండి. మీకు పార్సల్ ఎక్కడ కావాలంటే అక్కడ 1 శారీ అయినా మేము పార్సల్ పంపించేస్తాము.
పంపించేస్తారు.
దీనిలో కలర్స్ ఉన్నాయి చూడండి. చూడండి కాఫర్, ఇది హ్యాండ్లూమ్లో కాఫర్.
సిల్క్ పాస్ట్లోనే కాపర్ జరీ అండి. చూడండి ఎలా ఉందో సార్ చూడండి శారీ ఒకసారి ఎలా ఉందో చూడండి ఒకసారి శారీ చూడండి.
కాపర్ అసలు చాలా బాగుంది. ఇంకా ఆల్ ఓవర్ శారీ
పళ్ళు ఎలా ఉందో చూడండి, సిల్వర్ అండి. చూడండి పళ్ళుకు మాత్రం ఇది సిల్వర్ వస్తుంది, silver zari silk past.
silver copper mix
నడుము వచ్చేసి కాపర్ వస్తుంది ఇది. చూడండి సార్ బ్లౌజ్ చూడండి ఎలా ఉందో.
heavy work ఇచ్చారండి బ్లౌజ్ మీద.
blouse వచ్చేసి కాపరు
మీకు సింపుల్గా చున్నీకి మంచిగా అయితే ఉంది. బ్రైడల్ కలెక్షన్స్ అంటే
ఎలా ఉందో సార్ చూడండి. మొత్తం అంతా చీర అంతా కాపర్ అండి ఇది, మొత్తం కాపర్ హ్యాండ్లూమ్, 100% హ్యాండ్లూమ్.
చూసే విధానం కంటే కట్టుకున్నప్పుడు
ఇదే మగ్గంలో రెడీ అయ్యే శారీ ఇది.
దీంట్లో
ఈ మగ్గంలో రెడీ అయ్యేది ఇదే శారీను, ఈ మగ్గంలో రెడీ అయ్యేది. హ్యాండ్లూమ్ 100% హ్యాండ్లూమ్ ప్యూర్.
వీళ్ళ దగ్గర ఎక్కువ అంటే ప్యూర్ బాగా మంచి.
మా దగ్గర ప్యూర్ అంటే ప్యూర్ దొరుకుతాయండి. అది శారీస్ చూడండి, ఇదే ఒక కలర్ అండి, సేమ్ ప్రైస్.
ఇది కూడా అంతేనా? సేమ్ ప్రైజా?
ఏ శారీ అయినా కానీ 12,500.
ఇప్పుడు మీరు చూసేటివి 12,500.
12,500 మన దగ్గర తీసుకొని మీరు ఎక్కడైనా అమ్ముకోవచ్చు.
ఒకవేళ లేదంటే సింగిల్ కూడా పర్చేజ్ చేయొచ్చు.
అమ్ముకోవాలనుకున్నా కూడా షాప్స్కి ఎక్కడన్నా సింగిల్ కూడా మేము పర్చేజ్ చేయొచ్చు. మీరు సింగిల్ శారీ కూడా పంపిస్తాము.
ఇది చూడండి, ఇదంతా మ్యాంగోస్, మీకు మ్యాంగోస్
ఒకసారి పళ్ళు చూడండి ఎలా ఉందో, పళ్ళు చూడండి ఎలా ఉందో సార్ చూడండి. పళ్ళు మీనా అంతా చూడండి. కాపర్లో గోల్డ్ అండి ఇది. ఈ శారీ కాపర్లో గోల్డ్, కాపర్లో గోల్డ్ నేసినాము.
కాపర్లో
హ్యాండ్లూము 100% హ్యాండ్లూమ్ ఇవి, పవర్లూమ్ అయితే కాదు, handloom, Pure handloom, pure పట్టు శారీ, ప్యూర్ సిల్క్.
pure handloom.
నీకు 12,500 అండి, కేవలం 12,500.
అసలు పెళ్లి కూతుర్లకి ఎక్సలెంట్ ఉంటాయి శారీస్.
చూడండి ఎక్సలెంట్గా ఉంటాయి చూడండి ఒకసారి చూడండి చీరలు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూడండి.
చూడండి చాలా బాగున్నాయి. అసలు ఈ డిజైన్ చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది డిజైన్ అయితే.
డిజైన్ ఎలా ఉన్నాయి చూడండి. బార్డర్ చూడండి ఒకసారి, బార్డర్ ఎలా ఉందండి. హ్యాండ్లూమ్ అంటే ఇట్లా ఇలా ఇలా ఉంటాయి శారీస్. ఒకసారి చూడండి, ఒక్కసారి చూసిన తర్వాత నేను చెప్పడం కాదు, మీరు అర్థమవుతుంది, మీరే తీసుకుంటారు.
మీరే తీసుకుంటారు ఇంకా ఆటోమేటిక్గా వచ్చి కొంటారు అనమాట.
చూడండి ఇలా కలర్స్ అన్ని చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఏ కలర్ కావాలన్నా మీకు మేము పంపిస్తాము, అవైలబుల్ ఉంటాయి.
ఇక్కడ అవైలబుల్ ఉంటుంది
జస్ట్ 2 రోజుల్లో మీ ఇంటికి వచ్చేస్తుంది చీర.
ప్యూర్ శారీస్లో. ఇది కూడా మీకు 12,500
ప్యూర్ అండి, 100% ప్యూర్. చూడండి 12,500 అండి, 100% సిల్క్ ప్లస్ హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్ సొంతంగా
మన ఇంట్లో రెడీ అయ్యేటట్టువే, సొంతంగా మనం నేసిన శారీసే. మేము కూడా, నేను వీవరే, మేము మగ్గం నేస్తాము, మన ఇంట్లో రెడీ అయిన శారీ అనేది. ఒక్కసారి పర్చేజ్ చేయండి, తర్వాత మీకు అర్థమవుతుంది శారీస్ ఎలా ఉన్నాయి ఏం కథ అని. 100% పట్టు. బయట కొని ఎక్కడెక్కడో తీసుకొని మోసపోద్దండి. డైరెక్ట్ వ్యూవర్స్ దగ్గర కొనండి, తక్కువ ప్రైస్కి వస్తాయి.
వేవర్స్ దగ్గర తీసుకోవచ్చు, తక్కువ ప్రైస్కి వస్తాయి, క్వాలిటీ అదే విధంగా ఉంటుంది.
మీరు హ్యాపీగా ఉంటారు, మేము హ్యాపీగా ఉంటాము.
చాక్లెట్ కలర్ వస్తుంది,
చాక్లెట్ కలర్ ఇది, చాక్లెట్ కలర్లో అది silver, silk past silver ఇది, సిల్వర్ నేసింది ఇది.
silver
బార్డర్ వచ్చేసి గోల్డ్ వస్తుంది, నడుము వచ్చి బ్రోకెట్ అంతా వచ్చేసి ఇది సిల్వర్ వస్తుంది.
అంచు గ్రీన్ సిల్వర్.
ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ ఇది.
ఇట్లాంటివి చాలా ఉంటాయండి. మీరు వచ్చారంటే నెంబర్ ఆఫ్ ఉంటాయి వీళ్ళ దగ్గర శారీస్.
ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి శారీస్. మీకు ఏ శారీస్ చూడండి, హ్యాండ్లూము చూడండి, ఇది కూడా హ్యాండ్లూమ్ శారీనే. ఇవన్నీ హ్యాండ్లూమే శారీస్.
హ్యాండ్లూమ్లో కలెక్షన్స్,
ఓన్లీ మనం నేసిన సొంత మగ్గాల పైన నేసిన శారీస్ ఇవి.
కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు మీరు.
చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చూడండి. పళ్ళు ఎలా ఉంది చూడండి ఒకసారి. చూడండి, నడుము అంతా చూడండి, సిల్వర్ వస్తుంది నడుము, బార్ వచ్చేసి గోల్డ్ వస్తుంది. మజంతా, ఇది మజంతా కలరు ఎలా ఉందో సార్ చూడండి.
మజంతా కలర్,
నీ ఎక్సలెంట్ కలర్ అండి ఇవి.
Magenta colours,
100% పట్టు, మెయిన్ 100% పట్టు ఇది.
పైగా లైట్ weight saris వచ్చి తీసుకుంటే బెటర్ అనమాట.
రేషంలో పట్టు, light weight saris. వచ్చి తీసుకోండి. మీకు కావాలంటే మీకు శారీస్ ఇంకా ఏమైనా కావాలంటే కూడా వీడియోస్ పెడతాం మేము. మీకు ఏ శారీ అయినా కూడా మేము పార్సల్ వాట్సాప్ ద్వారా వీడియో కాల్ చేయొచ్చు.
వాట్సాప్లో వీడియో కాల్ చేయొచ్చు, నార్మల్ కాల్ చేయొచ్చు,
మా నెంబరు ఉంటుంది, నెంబర్ కూడా పెట్టినాము, కాల్ చేయండి.
కాల్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయి శారీస్, డైరెక్ట్గా వేవర్స్ ప్రైస్. మగ్గాలు కూడా ఇక్కడ ఉన్నాయి, ఇంకా వీళ్ళు చాలా ఉన్నాయి మగ్గాలు వచ్చేసరికి. ఇంకా ప్రజెంట్ వీళ్ళ బ్రైడల్ కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర చాలా బాగుంటాయి. స్టార్టింగ్ ఇక్కడ 1500 రూపాయల నుంచి మీకు చీరలు అయితే లభిస్తాయి అనమాట. పవర్ లూమ్ ఉంటాయి, హ్యాండ్లూమ్ కూడా ప్యూర్ ఉంటాయి. బ్రైడల్ కలెక్షన్స్ మీకు ఎక్సలెంట్, డైరెక్ట్గా వేవర్స్ ప్రైస్ అనమాట. తక్కువ ప్రైస్కి వస్తాయి. ఇక్కడ 15,000 ఉంటే బయట మీకు 40,000, 35,000 ఈ రేంజ్లో ఉంటాయి. వెంటనే అయితే సార్ నెంబర్కి ఒకసారి అయితే కాల్ చేయండి. డైరెక్ట్గా ఒకవేళ విజిట్ చేయాలనుకుంటే ఇంటిలోనే సేల్ చేస్తుంటారు. అడ్రస్ వచ్చేసరికి మీకు అనంతపురంకి దగ్గరలో ఉంటుంది, ధర్మవరం, సత్యసాయి డిస్టిక్ అండి. ఇది వచ్చేసి బత్తలపల్లి రూట్లో మీకు near ధర్మవరంలో కదిరిగేట్ దగ్గర,
Bathalapalli road, market yard opposite, main రోడ్డుకే ఉండేది, మెయిన్ రోడ్డుకే మనం ఉండేది.
కదిరిగేట్ దగ్గర వ్యవసాయ మార్కెట్ ఆపోజిట్లోనే ఇంటిలోనే సేల్ చేస్తున్నారు, కస్టమర్కి అందిస్తున్నారు.
మేము ఇంట్లోకి ఇచ్చే రేట్లకే కస్టమర్స్కి డైరెక్ట్గా ఇస్తామనే ఆలోచనతో మేము ఇట్లా శారీస్ బిజినెస్ పెట్టినాము.
ఇంకా ఏమన్నా మీరు
ఒక్కసారి పర్చేస్ చేయండి, తర్వాత మీకు అర్థమవుతుంది ఎలా ఉంటాయి శారీస్ ఏమనేది.
అర్థమవుతుంది
ఒక్కసారి కొనండి, మీకే క్లారిటీ వస్తుంది.
క్లారిటీ. ఇంకా డిస్క్రిప్షన్లో కూడా లొకేషన్ అయితే ఇచ్చాను, డైరెక్ట్గా లొకేషన్ కూడా ఇక్కడికే వస్తారు. ఓకే, ఇంకా లేట్ చేయకుండా ఇంత మంచి కలెక్షన్ చూపించినందుకు సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.
Thank you, thank you.